దుబ్బాక పట్టణ కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి మృతి చెందిన సందర్భంగా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఆయనకు ఘన నివాళులు అర్పించారు. తెలంగాణ ఉద్యమంలో జిట్టా బాలకృష్ణారెడ్డి పోరాటం మరవలేనిదని జర్నలిస్టు మూర్తి నరేష్ రెడ్డి, మూర్తి శ్రీనివాస్ రెడ్డిలు పేర్కొన్నారు. దుబ్బాక పట్టణ కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద రెడ్డి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి మరణించిన సందర్భంగా ఆయన చిత్రపటానికి రెడ్డి సంఘం సభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగరడానికి, స్వరాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చడానికి చేసిన పోరాటం భావితరాలకు స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. నల్గొండ జిల్లాలో సొంత డబ్బులతో ఫ్లోరైడ్ రక్కసిని నివారించడానికి గ్రామ గ్రామాన ఏర్పాటు చేసిన మంచినీటి శుద్ధి కేంద్రాలే సజీవ సాక్ష్యమన్నారు. ఆంధ్ర పాలకుల్లో చేతుల్లో ధ్వంసమైన తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను కాపాడడానికి తన సొంత డబ్బులతో తెలంగాణ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. అలాంటి వ్యక్తి మరణం బాధాకరమన్నారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో మూర్తి శ్రీనివాస్ రెడ్డి, కృష్ణంగారి సుభాష్ రెడ్డి, కృష్ణంగారి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమర హే చిట్ట బాలకృష్ణారెడ్డి, అమర హే చిట్టా బాలకృష్ణారెడ్డి, అమర హే, అమర హే, జోహార్ చిట్టా బాలకృష్ణారెడ్డి, జోహార్ చిట్టా బాలకృష్ణారెడ్డి.
తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక వ్యక్తి జిట్ట బాలకృష్ణ గారు మరణం చాలా తెలంగాణ ప్రజలకు తీరని లోటు. ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు ఆలు వెరగని పోరాటం చేసిండు బాలకృష్ణ అన్న. ఆయన దురదృష్టవశాత్తు ఆయన కలలన్నీ కలల్లే మిగిలిపోయినాయి. ఎందుకంటే ఆయనకు బాగా షోకు భువనగిరి నుంచి ఒకసారి ఎమ్మెల్యేనా ఎంపీ కావాలని బాగా ఉండే, అది ఆయనకు దక్కకుండా పోవడం చాలా బాధాకరం. తెలంగాణ ప్రజలు ఆ కుటుంబం తరపు బాగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న దుబ్బాక రెడ్డి సంఘం తరపున.
తెలంగాణ ఉద్యమ యువ నాయకుడు, గత పదిహేను సంవత్సరాలు నుండి కూడా తెలంగాణ ఉద్యమం కోసానికి రావడానికి, తెలంగాణ రావడానికి ముందు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతలేదని ఎన్నోసార్లు ఉద్యమాలు పోరాటాలు చేసిన ముద్దు బిడ్డ జిట్టా బాలకృష్ణారెడ్డి గారు చనిపోవడం చాలా బాధాకరము. ఎందుకంటే ఆయనకు ఈ మరణం అనేది సంభవించే టైం కాదు. కాబట్టి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మేము దుబ్బాక మండల రెడ్డి సంఘం తరఫున ఆయనకు నివాళులు అర్పిస్తున్నాము. ఆయన ఆయనకు ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.
తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడడానికి, స్వరాష్ట్ర ఆకాంక్షలు నెరవేర్చడానికి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు చేసినటువంటి పోరాటం స్ఫూర్తి భావితరాల్లో పదిలంగా ఉంది. ఈరోజు నల్లగొండ జిల్లాను పట్టి పీడిస్తున్నటువంటి ఫ్లోరెస్ రక్కసి కానీ, అదేవిధంగా ఆత్మహత్యల విషయంలో కూడా తన సొంత డబ్బులతోటి, తన సొంత నిధులతోటి గ్రామ గ్రామాన పోరస్ రక్కసిని నిర్మూలించడానికి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఏవైతే మంచినీటి కేంద్రాలు ఉన్నాయో అవే సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. ఆంధ్ర పాలకుల చేతుల్లో ధ్వంసమైన తెలంగాణ సంస్కృతి, ఆచార వ్యవహారాలను కూడా ఆయన కాపాడడానికి తన సొంత డబ్బులతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను కాపాడినటువంటి పోరాట యోధుడు జిట్టా బాలకృష్ణారెడ్డి గారు. మరి అధికారం కానీ పదవులు కానీ లేకున్నా ప్రజాసేవ కొరకు నిరంతరం పరితపించి చివరి శ్వాస వరకు ప్రజాసేవకై అంకుటిత దీక్షతో ఉన్నటువంటి వ్యక్తి జిట్టా బాలకృష్ణారెడ్డి గారి అకాల మరణం యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని ఈరోజు దిగ్బంధికి గురి చేస్తుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.